రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో చివరి సూర్యగ్రహణం. ఈ నాలుగు రాశుల వారు తస్మాత్ జాగ్రత్త. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాలకు వెళ్తే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటిన జరగబోయే చివరి సూర్యగ్రహణం ఈ నాలుగు రాశుల వారికి ప్రతికూల ప్రభావాలు కలిగించనుంది. అందులో ముందుగా Mithuna rasi వారు ఆర్థిక ఇబ్బందులు, మోసపోవడం, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక కన్యా రాశి వారు ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ సంబంధాలు జాగ్రత్త వహించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఇంకా ధనుసు రాశి వారు కుటుంబ సమస్యలు, వ్యాపార నష్టాలు, పెట్టుబడుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మరియు మీనరాశి వారు ఆర్థిక నష్టాలు, పెట్టుబడి సమస్యలు, కోర్టు కేసుల్లో చిక్కే పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు ప్రశాంతంగా ఉండి ఆర్థిక, వృత్తి, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.